With every child we comfort and
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీకోసం నేను అనుదినము ప్రార్థిస్తున్నాను. నాకు ఇంచుమించుగా 1,00,000 మంది ఈ ప్రపంచవ్యాప్తంగా ఫోన్లు చేశారు. ఈ 4 నెలల్లో వాళ్ళు చాలా సంతోషపడ్డారు.
మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోవచ్చు నా మీద. ఎందుకంటే నేను ప్రార్థన చేస్తాను అని అంటే ఖచ్చితంగా పేరు పేరు ప్రార్థన చేస్తాను. నాకు 1,00,000 మంది కాదు, 10 లక్షల మంది అయినా సరే ప్రేయర్ చేయడంలో వెనకాడను. బైబిల్ గ్రంథంలోంచి ఈరోజు శ్రేష్టమైన వాక్యాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 9వ వచనం. మీ సహోదరుడు యేసును బట్టి కలుగు శ్రమల్లోను రాజ్యంలోను సహనములోను పాలివాడినైన యోహానను నేను దేవుని వాక్య నిమిత్తమును యేసును గురించిన వాక్య నిమిత్తమును పత్మాసు ద్వీపమున పరవాసినైతిని. ప్రభు దినమందు ఆత్మవశుడై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరం నీవు చూచుచున్నది పుస్తకములో వ్రాసి ఎఫెసు, స్ముర్న, పెర్గమ, తుయతైర, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవొదికయ అను 7 సంఘములకు పంపుమని చెప్పుట నా వెనుక వింటిని. ఇది వినగా నాతో మాట్లాడుతున్న స్వరం ఏమిటో అని చూడ తిరిగి తిని. బైబిల్ గ్రంథంలోనే చాలా అద్భుతమైన వాక్యాన్ని మనం ఈరోజు వింటున్నాం. ఇది రెండో రాకడ గురించి దేవుడు మనకిచ్చిన, ప్రపంచ సంఘాలకి ఇచ్చిన ఒక దీటైన అద్భుతమైన స్వరం, అద్భుతమైన అంశం. ఈ అంశం పేరు రాయబడి ప్రకారం నేను వచ్చి ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా దేవుని న్యాయ సింహాసనం ఎదుట నిలబడాలి. మీరు ఎవరైనా సరే, అతను ఎంప్లాయీసా, అడుక్కునేవాడు మొదలుకొని హీరో, సినిమా తారలు, లేక గనులైన వాళ్ళు, ప్రపంచ పాలకులు, ఆదాము మొదలుకొని ఇంతవరకు ఎంతమంది అయితే పుట్టారో, ఎందరైతే చచ్చిపోయారో, వీళ్ళందరూ ఒక్కొక్కరుగా దేవుని న్యాయ సింహాసనం ఎదుట నిలబడాలి. ప్రతి ఒక్కరూ న్యాయ సింహాసనం దగ్గరికి వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి అని అంటే, ఈ భూమి ఆకాశం దేవుడిది. ఈ ప్రకృతిలో సృష్టించిన దాన్ని యెహోవా దేవుని కృపతో ఇవన్నీ నరుడికి ఇచ్చాడు. యెహోవా దేవుడే ఇవన్నీ ఇచ్చాడు. ఆయనే ప్రజలను రక్షించడం కోసం యేసుక్రీస్తు రూపం దాచి ఈ లోకానికి వచ్చాడు. ఆయన మీరు మారు మనసు పొందండి, మీ పాపలు కూడా పశ్చాత్తాపడండి, యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందండి. ఇదంతా కూడా అపోస్తుల కార్యములో దేవుని యొక్క పునాది ప్రారంభించబడింది. అసలు ఈ భూమికి పునాది వేశాడు, వేల సంవత్సరాలు అయ్యిందని చరిత్ర చెప్తుంది. అయితే ఈ ప్రపంచాన్ని సిద్ధపరిచిన దేవుడు ఈ భూలోకానికి వచ్చి క్రీస్తు మరణించి మూడో దినం తిరిగి లేచాక ఈ ప్రపంచ ప్రజలకు ఒక నిబంధన పెట్టాడు. అది ఖచ్చితంగా రాస్తుంది బైబిల్లో. దాన్ని ఎవరు చెప్పినా చెప్పకపోయినా నేను మాత్రం ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే నేను అదే మార్గంలో పట్టబడ్డాను కాబట్టి.
నేను వేరే మార్గంలో పట్టబడలేదు. నేను యేసుక్రీస్తును బాల్యములో 1978లో క్రీస్తును అంగీకరించినప్పుడు నాకు దేవుడు చూపించిన ఒకే ఒక మార్గం అపోస్తులుల కార్యం 2వ అధ్యాయం 38వ వచనం, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది మూర్ఖులకు ఈ తరం వరకు వేరే రక్షణ పొందండి, పరిశుద్ధాత్మ అనే వరం పొందండి అనే వాక్యము నా జీవితంలో అక్షరాలు నెరవేరింది. నేను ఎప్పుడైతే నా పాపముల కొరకు నేను పశ్చాత్తాపడ్డానో ప్రభు నా పాపం నుంచి విడిపి నాకు గొప్ప స్వరం, ఆ ప్రభు స్వరం నాకు వినపడింది. నా కుమారుడా సమూయేలు, నన్ను ఎస్ఎస్ బాబు అంటారు, సమూయేలు నీవు పొందిన ఈ రక్షణ చివరి దాకా జాగ్రత్తగా కాపాడుకో, నీవు నా ఎడల యథార్థంగా జీవించు, నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను గొప్పవాడిగా చేస్తాను అని ప్రభు స్వరము నేను స్పష్టంగా విన్నాను. మారు మనసు పొందాను, నా పాపాలు ఒప్పుకున్నాను, యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందాను. నేను ఇదే చాటుతాను. నాకు ఈ మార్గం గురించి పెద్దగా ఎవరు చెప్పలేదు, అదొక దర్శనం. నాకు ఎవరు పాస్టర్ లేరు ఇప్పటికీ. నేను ఒక సంఘంలో రక్షణ పొందాను. ఆమె పేరు సూర్యకాంతమ్మ. ఆమె 2 సంవత్సరాలు నాకు కళ్ళెదుట ఉంది. తర్వాత ఆమె చనిపోయారు. ఆమె అన్మ్యారీడ్ కాబట్టి ఆమె తాలూకు ఎవ్వరూ లేరు. మా సంఘం ఆధ్యాత్మికంగా చితికిపోయింది. నేను బొంబాయి వెళ్ళి స్థిరపడిపోయాను. నేను బొంబాయి వెళ్ళాక అక్కడ నేను దేవుడు నన్ను దీవించాడు. బొంబాయి నుంచి ఇండియా అంతా సువార్త చేశాను. కానీ నేను సువార్త ప్రకటించాను, కానీ 10 రూపాయలు కూడా నేను సంపాదించుకోలేదు. ప్రియులారా, ఈ వాక్యం వింటున్న మీతో నేను ఒక మాట చెప్తున్నాను. మీ ప్రాంతంలో మీరు దీవించబడాలని కోరుకుంటే, నేను శ్రమల నుంచి వచ్చాను కాబట్టి శ్రమలో ఉన్న నిన్ను బలపరచడానికి నాకు దేవుడు సహాయం చేశాడు. శ్రమలో ఉన్న నువ్వు విడుదల పొందుతావు. ఒకసారి పిలిచి చూడు. నేనేం ఆశించను, నా ట్రావెలింగ్ ఇస్తే చాలు. మీరు ఒకవేళ నన్ను పిలవడం ఒకవేళ మీకు నచ్చకపోతే ఒక 10 మందిని కలిసి, మీ ప్రాంతంలో చాలామంది ఉన్నారు. ఇండియాలో ప్రతి ఏరియాలో 100 మంది కంటే ఎక్కువ కుటుంబాలను పిలిచారు ఇండియాలో. కాబట్టి నేను మీ ప్రాంతం రావడానికి ఒకసారి మీరు పిలిచి చూడండి. మీ జీవితంలో దేవుడు చేసే అద్భుతమైన కార్యాలు మీ కళ్ళెదుట చెప్తాను. దేవుడు అలాగే జరిగిస్తాడు. మీకు సంతానం లేమితో ఉన్నారా? ఖచ్చితంగా దేవుడు బిడ్డనిస్తాడు. మీరు నా కోసం, మీరు సంతానం కోసం లక్షలు ఖర్చు పెట్టారు కదా, 10,000 ఖర్చు పెట్టలేరా? ఒక కూడికి పెట్టండి, ఒక 10,000 20,000 ఖర్చు చేయండి. దేవుడు మీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. మీకు ఒక బిడ్డ కావాలి, ఒక 20,000 ఖర్చు పెట్టలేరా? హాస్పిటల్కి అయితే లక్షలు ఖర్చు పెట్టారు మీరు. మీ అనారోగ్యంతో ఉన్నారు, మీరు విడుదల పొందాలి. ఒక 10,000 20,000 ఖర్చు పెట్టుకోలేరా? ఒక కూడికి పెట్టి మీ సేవకులు తెగిపించి, నేను మీ ముందే చెప్తున్నాను, పిలిచి చూడండి. బెంగళూరా, కలకత్తా చెప్పండి, ముంబై, గుజరాత్, హైదరాబాద్, విజయవాడ, సికింద్రాబాద్, చిత్తూరు, ఎన్టీఆర్ జిల్లా, Guntur, Medak, Chirala, Vizag, Anakapalli. మీరు ఇండియాలో ఏ ప్రాంతమైనా సరే నేను వచ్చి సువార్త చేసి వెళ్ళిపోయాను. నేను ఇండియాలో నాకు ఇట్టే తెలుసు. నేను బొంబాయిలో 9 భాషలు నేర్చుకున్నాను, హిందీ బాగా మాట్లాడతాను. అయితే నేను ఏం చెప్తున్నానంటే, మీ జీవితంలో ఒక అద్భుతం దేవుడు చేయాలంటే మీరు నన్ను మీకు ఇష్టమైతే ఆహ్వానించండి. అసలు ఏ సేవకుడు అలాగ అనరు, ఎందుకంటే I'm challenge. ఎందుకంటే నేను ఛాలెంజింగ్గా క్రీస్తు చేత పిలువబడ్డాను. మీరు ఎవరైనా అడగచ్చు, నేనున్న ఏరియాలో ఎక్కడైనా అడగండి నా కోసం. బ్రదర్ ఎస్ఎస్ బాబు బైబిల్ బడి ఈ బ్యానర్లో నాకు ఫోన్ చేసిన వాళ్ళు 1,00,000 కంటే ఎక్కువ మంది ఉంటారు. అంటే వాళ్ళ జీవితంలో దేవుడు బిడ్డల్ని ఎలాగిచ్చాడు, ఉద్యోగం ఎలాగిచ్చాడు, స్వస్థత ఎలాగిచ్చాడు, వాళ్ళే సాక్ష్యం చెప్తారు. నీకు స్వస్థత కావాలి, 2 ఉద్యోగం కావాలి, 3 మంచి భాగస్వామి కావాలి, 4 సంతానం కావాలి. నేను మీకు ఒక అవకాశం ఇస్తున్నాను. లేదంటారా, మేమేం ఖర్చు భరించలేమంటారా? నేను మందిరం కడుతున్నాను, మందిరానికి ఒక 5,000, 10,000, ఒక 20,000 మీ ఇష్టం. ఒక 5,000 10,000తో మీరు సభ్యులుగా జాయిన్ అవ్వండి. మందిరం కడుతున్నాం. నెహెమ్యా గ్రంథం 3:12 వచనంలో ఉంది. సల్లోము కుమార్తెలు తండ్రితో ఇలాగన్నారు, నాన్న నెహెమ్యా ఒక్కడే మందిరం కడుతున్నాడు, పాపం సన్బల్లెట్టు చాలామంది వ్యతిరేకిస్తున్నారు పాపం, అయినా కానీ అతను ధైర్యంగా మందిరం కడుతున్నాడు, మనం కూడా ఏకీభించి ఒక గోడ కట్టుకుందామని వాళ్ళు ముందుకెళ్ళారు. తండ్రి అన్నాడు, అలాగే మా తల్లి కూతురా, నా కూతుళ్ళుగా మీరు మందిరం కడదామన్నారంటే అది ఎంత గొప్ప సంగతి, చరిత్రలో రాయబడుతుంది, పరలోకంలో రాయబడుతుందని తండ్రి కూతుర్లు కలిసి ఒక గోడ కట్టారు. అది నేటికి నిలిచి ఉందని చరిత్ర చెప్తుంది. చూసి వచ్చిన వాళ్ళు చెప్తున్నారు, సల్లోము కుమార్తెలు భూలోకంలో మందిరం కట్టారు, వాళ్ళు పరలోకంలో పేరు రాయించుకున్నారు, వారు పరలోకంలో భూలోకంలో ధన్యులయ్యారు. నేను మందిరం కడుతున్నాను. కరోనాకు ముందు ఒక మందిరం కట్టినప్పుడు చాలామంది నా దీనస్థితిని గుర్తించి 35,000 ఇచ్చారు. ప్రియులారా, అప్పుడు కొంచెం సిమెంట్ ధర 200, 160 అలాగుంది. ఇప్పుడైతే 400 పైనే సిమెంట్ ధర ఉంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ మందిరం నిర్మాణంలో ఒక 5,000, 10,000, లేక ఒక 20,000, మీ ఇష్టం, ఒక 50,000 మీరు ఈ మందిరం స్లాబ్ వేయడంలో బలపరచండి. దేవుడు మీ గర్భాన్ని బలపరుస్తాడు, మీ ఆరోగ్యాన్ని బలపరుస్తాడు, మీ జీవితంలో శాంతి సమాధానంతో బలపరుస్తాడు. ఇది ఖచ్చితం, ఖచ్చితం. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నది 7702606277, ఇది నా ఫోన్పే నెంబరు. కాబట్టి ఒక మందిరం ఉంది, దానికి డైవర్స్ కట్టాలి, దానికి 80,000 అవుతుంది. ఒక డైవర్స్ కట్టుకోండి మీరు మీ పేరు మీద. మేము కట్టేటప్పుడు చూపిస్తాం, షూట్ చేసి చూపిస్తాం, మీ పేరు పెట్టి మేము దాన్ని మీకు వాట్సాప్లో పంపిస్తాం, మీరే చూస్తారు క్లియర్గా. ఇందులో బొక్కస్ ఏమీ లేదు, నాకు కలిగింది వదిలి నేను సేవకు వచ్చాను. కాబట్టి ఈరోజు బైబిల్లో ఒక అద్భుతమైన మాట గురించి నేను మీకు తెలియజేస్తాను. వ్రాయబడి ప్రకారం నేను వచ్చి ఉన్నాను అంటే మీరు మందిరం గురించి మీరు మీ చేతులు చాపితే అది వ్రాయబడుతుంది. లేక వికలాంగులకి ఒక 10,000 బట్టలు పంచి పెడితే అది వ్రాయబడుతుంది. అనాథలైన పిల్లలకి, హ్యాండిక్యాప్డ్, బ్లైండ్స్, వీడియోస్ ఇలాంటి వాళ్ళకి మనం ఒక 10,000 ఖర్చు పెట్టి వాళ్ళకి బట్టలు పంచి పెడితే వాళ్ళ దేహాలు మీ దేహాన్ని దీవిస్తాయి, మీకు ఆరోగ్యం వస్తుంది. అది బైబిల్లో యోబు గ్రంథం 31వ అధ్యాయం 17వ వచనం 12వ వచనం అక్కడ రాయబడ్డాయి ఈ వచనాలన్నీ. మీరు 31వ అధ్యాయం చదువుకుంటే చాలా అద్భుతమైన మాటలు ఉంటాయి. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 8-9 వచనాల్లో 8వ వచనంలో ఇలా రాస్తుంది, స్వస్థత నీకు శీఘ్రంగా లభించను. అలా చేస్తే లేని వాళ్ళకి నువ్వు బట్టలు పంచి పెడితే స్వస్థత నీకు శీఘ్రంగా లభించను. నీ సమస్య ఏదైనా సరే పరిష్కారం చేస్తాడు ఖచ్చితం. ప్రియులారా, ఈ వాక్యములో ఈరోజు మనం నేర్చుకుంటున్న ఈ వాక్యములో ఒక అద్భుతమైన మాట ఉంది. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనం, మీ సహోదరుడు యేసును బట్టి కలుగు శ్రమలలో రాజ్యంలోను సహనములోను పాలువాడైన యోహానను నేను దేవుని వాక్య నిమిత్తం పత్మాసు ద్వీపమును పరవాసునైతిని. ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరం నువ్వు చూచుచున్నది పుస్తకములో వ్రాసి. సేవకులు ఎక్కడ మిస్ అయ్యారంటే వాళ్ళు తమ సాక్ష్యాన్ని రాసుకోవడం లేదు, రాసి. నేను 40 ఏళ్ళ క్రితమే బాలుడుగా ఉన్నప్పుడు ఒక పుస్తకం రాశాను, పాటలు కూడా రచించాను, నా సాక్ష్యం రాశాను. మీకు తెలుసా, ఎన్నో అంశాలు, యాత్రల పోరాటం అనే గ్రంథాలు నా దగ్గర ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో రాశాను. మీరు ఎస్ఎంఎస్లో అడ్రస్ పెడితే నేను పంపిస్తాను. మందిరాన్ని బలపరిచి మందిరం నిర్మాణంలో మీరు కానుక పంపిస్తేనే పుస్తకాలు మీ దగ్గర పంపిస్తాను. ఎందుకంటే ఒక 5 నెలల క్రితం చాలామంది ఇండియాలోంచి మాకు పుస్తకాలు కావాలని అన్నారు, నేను పంపించాను. వాళ్ళు ఒక 100 రూపాయలు కూడా పంపలేదు. సార్, కొరియర్లో పంపాలంటే 300 తీసుకుంటున్నారు మీ దగ్గర పుస్తకాలు. నా పుస్తకం ఒకటి 100 రూపాయలు. మీ దగ్గరికి నేను ఒక 5 పుస్తకాలు పంపాలనుకోండి, 500 ఉచితంగానే పంపిస్తాను. పోస్టులు 200-300 ఉచితంగానే నేను పెడతాను. కానీ మీరు సభ్యులైతే. ఇక్కడ ఏమంటున్నాడంటే శ్రమలలో పాలివాడను అంటున్నాడు అని చెప్పి ప్రభు అంటున్నాడు, వ్రాయి నేను చెప్పింది అంటున్నాడు. చూసారా, నేను రాశాను, నా సాక్ష్యం రాసుకున్నాను, దేవుడు నాకు ఇచ్చిన ప్రత్యక్ష రాశాను, రెండో రాకడ గురించి రాశాను. ఆ ఖచ్చితంగా అనేక నిఘంటుల ఆధారంగా ఉన్నది ఉన్నట్టే రాశాను. మీకు ఆశ్చర్యం కలిగింది చాలామందికి. ప్రియులారా, ఒక అనాథనే నన్ను దేవుడు ఎంతగా వాడుకున్నాడో తెలుసా? నిన్నెందుకు వాడుకోడు? అమ్ముంది, నాయన ఉన్నాడు, సంతానం లేదా? దేవునికి సంతానం ఇస్తాడు. ఈ మందిరాన్ని బలపరిచి చూడండి, మీకు సంతానం ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, మీ కుటుంబంలో నెమ్మదిస్తాడు. ఇవ్వకపోతే వాట్సాప్లో నా కోసం చెడ్డగా క్రియేషన్ చేయండి మీరు. ఖచ్చితంగా మీరు 5,000 10,000 మందిరం నిర్మాణానికి ఒక 20,000 మీరు బలపరచగలిగితే నేను మీ ఇంటికి వచ్చి ప్రార్థన చేసి మోకాళ్ళ మీద ఒక రాత్రంతా మోకాళ్ళ మీద ఉండి వెళ్ళిపోతాను. నాకు కనీసం టీ కూడా ఇవ్వద్దు.
ఒక్క రూపాయి కూడా నేను తీసుకోను. నాకేం ఇవ్వద్దు, నేను ఏం డిమాండ్ చేయను, డిమాండ్ చేసే వ్యక్తిని కాదు. కోట్ల ఆస్తి వదిలేసాను నేను. నాకు 100 కోట్ల ఆస్తినే వద్దనుకున్నాను. నేను రిక్తుడిగా పేదవాడుగా ఉండాలనుకున్నాను. నా కొడుకులు, ఒక్క కొడుకు అనాథాశ్రమంలో ఉన్నాడు, ఇంకో కొడుకు అనాథాశ్రమంకి వెళ్ళిపోతాను అంటున్నాడు. ఎందుకంటే నేను గొప్ప పరిచర్య చేస్తున్నాను, కానీ దీనత్వంలో ఉండి చేస్తున్నాను. నేను ఏం ఆశించడం లేదు. కానీ మందిరం తండ్రిది కదా, అది మీది నాది అందరిదే. కాబట్టి తండ్రిని మందిరాన్ని బలపరచమని అడుగుతున్నాను. ఎందుకంటే మనం ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఏం పట్టుకెళ్ళలేదు, ఏం తీసుకుని వెళ్ళాం. కానీ మందిరం కోసం మనం కట్టింది ఇచ్చింది మాత్రం రాయబడుతుంది. రెండో మాట బైబిల్లోని చాలా అద్భుతమైన మాట ఇక్కడ రాయబడింది. అయితే 17వ వచనం, నేను ఆయన చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లా నేను భయపడకుము, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడినైతిని గాని ఇదిగో యుగ యుగాలు సజీవుడై ఉన్నాను. మరియు మరణం యొక్క పాతాళ లోకపు యొక్క తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. కాగా నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలగబో వాటిని, అనగా నా కుడి చేతిలో నువ్వు చూచిన 7 ముద్రలను గూర్చిన మర్మమును, ఆ 7 సువర్ణ దీపస్తంభముల సంగతి వ్రాయుము. మాట చూసారా? వ్రాయుము. ఒకనొక రోజు వస్తుంది, వ్రాయబడింది నీ బట్ట బయలు నీ ఎదుటే చూపించబడుతుంది. వ్రాయుము అన్నాడు. ఇప్పుడు మీరు గుడికి నిర్లక్ష్యంగా వెళ్తున్నారా? అది వ్రాయబడుతుంది. మీ జీవితంలో ఎందుకు అద్భుతాలు జరుగుతలేదో చెప్పమంటారా? ఖచ్చితంగా 5 నిమిషాలు మీరు గుడికి లేటుగా వెళ్తున్నారు. చూసుకోండి ఒకసారి. మీరు ఏ మందిరంకైనా వెళ్ళండి, అది ఎక్కడైనా కానీ 5 నిమిషాలు లేటుగా వెళ్తే నీకు విశ్వాసం లేనట్టే. నీకు కష్టాలు, రోగాలు, ఆర్థిక ఇబ్బందులు మొదలవుతాయి. మీరు ఎప్పుడైనా సరే ఒక మందిరానికి, అంటే దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు 10 నిమిషాలు ముందెళ్ళు, 7 లేదా 12 వారాలు లెక్క పెట్టుకో. దేవుడు నీకు సంతానం ఎందుకు ఇవ్వడో, బిడ్డలు నీకు ఆరోగ్యం ఎందుకు ఇవ్వడో, ఉద్యోగాన్ని ఎందుకు ఇవ్వడో, ఆర్థికంగా దేవుడు ఎందుకు దీవించడో నన్ను అడుగు. మీ ఇంటికి వచ్చి మాట్లాడతాను నేను. ఎందుకు ఇవ్వలేదో నీ కళ్ళు ఎదుటే నేను ప్రార్థన చేసి నీకు జవాబు చెప్పు. అంత ధైర్యంగా మాట్లాడుతున్నాను నేను. ఎందుకో తెలుసా? నేను జీవితంలో చాలా శ్రమలు ఎదుర్కొన్నాను. నేను ఎదుర్కొన్న శ్రమలన్నీ క్రైస్తవులతోటే ఎదుర్కొన్నాను. క్రైస్తవులే నన్ను నిందించారు, క్రైస్తవులే నన్ను ద్వేషించారు. ఆంధ్రప్రదేశ్ అంటే తూర్పుగోదావరి జిల్లా నిందలకి అవమానాలకి ఫస్ట్ స్టేజ్లో ఉంటుంది. తప్పులు ఎక్కువ పడతారు. అందుకే నేను సేవకు రానన్నాను. బొంబాయి నుంచి కాశ్మీర్లో, కన్యాకుమారి, యూపీ, ఆగ్రా, ఢిల్లీ, కలకత్తా, చెన్నైలో చేసుకుందాం అనుకున్న సేవ. ఎందుకంటే అక్కడ విమర్శలు ఉండవు. కొన్ని ప్రాంతాలు ఉన్నాయి విమర్శలు ఉండవు, చాలా చక్కగా వింటారు వాక్యాలు. కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయిలే ప్రమాదాలు. కానీ తూర్పుగోదావరి జిల్లా అలా కాదు. ఎంత ఖచ్చితంగా చేసినా నమ్మరు సార్. 10 మంది నమ్ముతారు, 90 మంది చెప్పులు దండలేస్తారు మేడలో. ఇంత ఖచ్చితంగా ఎంతోమంది సాక్షులు ఉన్నారు నాకు ఇండియాలో. ఎస్ఎస్ బాబు కరెక్ట్ సార్ అనే వాళ్ళు ఉన్నారు. ఆయన సాక్ష్యం కరెక్ట్.
ఆయన ప్రార్థన కరెక్ట్, ఆయన చెప్పేది కరెక్ట్. నీ అంతరాత్మలో ఏముందో కూడా దేవుడు నా ద్వారా బయలుపరుస్తాడు. నువ్వేమనుకుంటున్నావు కూడా దేవుడు తెలుసు. నేను ప్రార్థించి నీ ఎదురు చెప్తాను. నీ ఇంటికి మీ ఊరు నేను రావాలంటే ఈ మందిర నిర్మాణంలో ఒక 10,000, ఒక 5,000 మీ ఇష్టం, ఒక 20,000 మీ ఇష్టం. కట్టిన తర్వాత చూడండి, మీరు వాడే ట్యాబ్లెట్లు కూడా మానేస్తారు. దేవుడు ఒక బిడ్డనిస్తాడు, నీ కన్నీరు తుడుస్తాడు, నీకు ఉద్యోగం ఇస్తాడు, నీ ఎగ్జామ్స్లో విజయం ఇస్తాడు. నీకు విజయం లేదు అని అంటే నువ్వు తప్పు చేస్తున్నావు అనమాట. నువ్వు దేవుడి కోసం ఏం ఖర్చు పెట్టలేనప్పుడు దేవుడు కూడా నీకేమి ఇవ్వడు. అప్పుడు అనే పదం బైబిల్లో ఉంది. అప్పుడు, అప్పుడు. అందుకని 17వ వచనంలో, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 17వ వచనంలో దేవుని హస్తం ఎక్కడికి వచ్చిందంటే యోహాను మీదకి వచ్చిందంట. యోహాను ఇల్లు వాకులు వదిలేశాడు, తల్లిదండ్రులు వదిలేశాడు, ఆస్తిని వదిలేశాడు, ఘనతను వదిలేశాడు. క్రీస్తు కొరకు, క్రీస్తు వలె శ్రమ పడ్డానికి పత్మసు దీవికి వెళ్తే దేవుడు పైకి పిలిచాడు. అక్కడ నెత్తిమీద చేయేశాడు. నీ తలంపులు నాకు నచ్చే, నీ ఉద్దేశాలు నాకు నచ్చే అని చెప్పి దేవుడు దీవించాడు. మరో మాట మొదటి తిమోతి 4:1, కడవరి దినములలో కొందరు అబద్ధికులు వేషధారణ వలన మోసపరుచు ఆత్మల యందును దెయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మతేటగా చెప్తున్నాడు. చూసారా, విశ్వాస భ్రష్టులు అవుతారంట. ఇవి ఏ దినాలంటే భ్రష్టు దినాలు. జాగ్రత్తగా ఉండాలి. మీ తరపున బలంగా ప్రార్థన చేసే దైవజనులు మీకు ఉండాలి. మాది చిల్డ్రన్ ప్రేయర్ టవర్, పిల్లల విజ్ఞాపన టవర్ అండి ఇది. పేరు పేరు ప్రార్థన చేస్తాం మేము. తెల్లవారుజామున కూడా మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీకు విషయం తెలుసా, తెల్లవారుజామున 3 గంటలకు కానీ మీకోసం ఒక బిడ్డని ఇయ్యని ప్రార్థన చేస్తాను అనుకో, దేవుడు వెంటనే స్పందిస్తాడు. మీకు తెలుసా విషయం? బైబిల్లో ఉంది, వేకువజామున వచ్చి ప్రార్థన చేసింది అన్న ఒక కొడుకును సంపాదించుకుంది. ఒకవేళ నువ్వు ప్రార్థన చేస్తుంటే నీకు జవాబు రాకపోవచ్చు, కానీ మేము చేస్తాం, జవాబు వస్తుంది ఖచ్చితం. 3 గంటలకు నేను వాట్సాప్లో ప్రార్థన చేస్తాను, 3-4 మధ్యన. అది ఎవరి కోసం, ఎవరు అందరి కోసం చెయ్యం మేము, ఎందుకంటే వాళ్ళు నమ్మరు కాబట్టి మేము చెయ్యం. ఎవరు నమ్మారు అని మాకు తెలియాలంటే మేము మందిరం స్లాబ్ వేస్తున్నాం కాబట్టి ఒక 10,000 పంపారు అనుకోండి, ఒక 5,000 పంపారు అనుకోవాలి, మీ ఇష్టం. వీళ్ళు నమ్మారని మేము నిర్ధారణ చేస్తాం. 3 గంటలకు మీ కొరకు వాట్సాప్లో ప్రార్థన చేస్తాం. ఆ వాయిస్లో వస్తుంది మీకు, మీరు ఆశ్చర్యపోతారు. చాలామంది చేశాను నేను అలాగే, వాళ్ళు చాలా సంతోషపడ్డారు. బ్రదరు మా కోసం కూడా చెయ్యి అని మీరంటే నాకు వెంటనే మెసేజ్ పెట్టండి, నేను మీకోసం ప్రార్థన చేస్తాను. సంతానం ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. ఒక 20 మందికి హ్యాండిక్యాప్డ్ వీడియోస్ బ్లైండ్స్ ఉంటారు కదా, బట్టలు పంచిపెట్టుకోండి. నేను చెప్తున్నాను వినండి, దయచేసి వినండి. ఎలీసా మాట నయమాను విన్నాడు, ముందు వినలేదు, కుష్ఠరోగంతో మిగిలిపోయాడు. తర్వాత మనసు మార్చుకొని వెళ్ళాడు, పసిబిడ్డ లాంటి దేహం సంపాదించుకున్నాడు. కాబట్టి మీరు వినాలి, అప్పుడు మీరు సంపాదించుకుంటారు. వినలేనప్పుడు మీరు ఎలా సంపాదించుకోగలుగుతారు? అసలు ఎలీసా మాట విన్నాడు కాబట్టి స్వస్థ వచ్చింది అతనికి. మరి నా మాట నువ్వు ఎందుకేనో? ఎలీసా గొప్పోడండి, కరెక్టే, నేను అంత తోడిని కాదులే, నేను పనికిరాను. కానీ బైబిల్లో ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. యెషయా గ్రంథం 58:8-9 వచనాలు ఉంది కదా, వస్త్రాలు పంచిపెట్టు, లేనోళ్ళకి అన్నం పెట్టు అని. ఒక 20 మందికి మీరు బట్టలు పంచిపెట్టలేరా? 23 6,000 అవుతుంది అంతే కదా. లేదా 30 మంది 9,000 10,000 అవుతుంది అంతే కదా. ఆ మాత్రం మీరు ఖర్చు చేయలేరా? ఈ దినాల్లో 10,000 అంటే ఆఫ్టర్ ఆల్. అలాంటి దినాలు మనం ఉన్నాం. పిల్లల కోసం 1,00,000 ఖర్చు పెట్టమంటే ఈజీగా ఇప్పుడే ఖర్చు పెడతారు మీరు అప్పు చేసి. ప్రియులారా, దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఇక్కడ ఏమంటాడు? కడవరి దినాల్లో ఉన్నాం, మీరు నమ్మరు. హెబ్రీ 10:7, అప్పుడు నేను గ్రంథము చుట్టల్లో నన్ను గురించి వ్రాయబడిన ప్రకారం దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. చూసారా? నీ పాదాలు గుడిలో ముందుండాలి. యోబు గ్రంథం 31:4 వచనంలో ఏం రాయబడి ఉందో తెలుసా మీకు? ఆయన నా అడుగులను లెక్కించిన రాయబడి ఉంది. 7వ వచనంలో ఏం రాస్తుందో తెలుసా? ఆయన త్రాసులో వేసి కాటాలో పెట్టి నీ క్రియలను కొలుస్తున్నాడంట. ప్రకటన 3:8 ఉంది, నేను నీ క్రియలను ఎరుగుదును. బైబిల్ అంతా ఒకటే మాట చెప్తుంది, నీ క్రియలను నేను ఎరుగుదును. నువ్వు దేవుని మందిరాన్ని బలపరచగలిగితే, దేవుని కొరకు నీవు ధనాన్ని హెచ్చించగలిగితే, నీ కుటుంబాన్ని పక్కన పెట్టి దేవుణ్ణి నీ గుండెల్లో చేర్చుకొని దేవుని కొరకు నీ ధనాన్ని హెచ్చించగలిగితే, దేవుడు నీ కొరకు సంతానమే కాదు, ఐశ్వర్యాన్నే కాదు, సమస్తాన్ని ఇస్తాడు. కాబట్టి దేవుడు నిన్ను కూడా దీవిస్తాడు. అప్పుడు గ్రంథం చుట్టూ వ్రాయబడిన ప్రకారం దేవా నీ చిత్తం నెరవేర్చడానికి ఇదిగో నేను వచ్చి ఉన్నానంటే. ఎవరంటున్నారు ఈ మాట? యెషయా అన్నాడు. క్రీస్తు కొరకు దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఏం చేశాడు? క్రీస్తు కొరకు ప్రాణం పెట్టాడు. ఈరోజు మీ ఎదుట ప్రకటించబడిన ఈ వాక్యము ఆయన చిత్తం నెరవేర్చడానికి నువ్వు ముందుకు రాగలిగితే దేవుడు నీ కొరకు ముందుకొచ్చి నీకు ఆరోగ్యం ఇస్తాడు, సంతానం ఇస్తాడు, ఆగిపోయిన నీ ఇల్లు కడతాడు, నీ కడుపులో నొప్పి నుంచి విడిపిస్తాడు, గ్యాస్ నొప్పి నుంచి విడిపిస్తాడు, నీ జీవితాన్ని శుద్ధి చేస్తాడు. అనాథలైన వాళ్ళకి బట్టలు పంచిపెట్టండి. చూడండి, నేను ప్రతి నెల పంచి పెడతాను బట్టలు. మత్తయి సువార్త 24:21, లోకారంభం నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమ కలగలేదు, ఇక ఎన్నడను కలగబోదు. చూసారా? ఇది శ్రమ గల దినాలు. నీకున్న ఆస్తి విడిచిపెట్టాలి, నీకున్న భవనాన్ని విడిచిపెట్టాలి, నీకున్న ఉద్యోగం, నీకున్నది ఏది ఎంటరాదు, కానీ నీ క్రియలు ఎంటొస్తాయి. నువ్వు దేవుని మందిరాన్ని ఎలా బలపరిచావు, ఎంత బలపరిచావు, అది క్రియ. లేనోళ్ళకి నువ్వు ఇచ్చింది అది క్రియ. అనాథులకి విధురాలకి నువ్వు ఖర్చు పెట్టింది క్రియ. అదే నీ కూడా వచ్చి ప్రభు దగ్గర సాక్ష్యం చెప్తుంది. అదే నీ జీవితాన్ని బ్రతకుండగా బాగు చేస్తుంది. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యం ఏమిటంటే నీ జీవితంలో ఒక్క విషయం గుర్తుపెట్టుకో. యెషయా గ్రంథం 6:8, నేను చిత్తగించము, నేనున్నాను, నన్ను పంపుమనగా. యెషయా అంటున్నాడు, నన్ను పంపండి, నీ కోసం ప్రాణం పెడతాను అంటున్నాడు. నన్ను పంపండి, నాకున్న ఆస్తి నీ కోసం ఖర్చు పెడతాను, నా జీవితాన్ని, నాకున్న సమయాన్ని, నాకున్న ఆరోగ్యాన్ని, నాకున్న సర్వాన్ని నీ కొరకు ఖర్చు పెడతానని ఒక భక్తుడు వచ్చాడు. ఆయన పేరు యెషయా. కొత్త నిబంధనలో 11 మంది శిష్యులు వచ్చారు. నేను నీ కొరకు నా జీవితాన్ని ఖర్చు పెడతానని అసక్సెస్ అయిపోయారు.
అపోస్తలుడైన పౌలు రాజకుమారుడు, ఆస్తి, ఇల్లు, వాకలు అన్నీ వదిలేసి సేవకు వచ్చాడు. దరిద్రత అనుభవించాడు, జైల్లో జీవితాన్ని గడిపాడు. నన్ను కాకినాడలో కొట్టి జైల్లో పెట్టారు. సువార్త నిమిత్తం అమలాపురంలో నుంచి కొత్తపేటలో జైల్లో పెట్టారు. 3 బొంబాయిలో జైల్లో పెట్టి కొట్టారు నన్ను. 4 రాజమండ్రిలో. ఎన్నిసార్లు జైల్లోకి వెళ్ళాను తెలుసా అండి? కోటీశ్వరుడు నేను. కోట్లు వదిలేశాను, ఇల్లు వదిలేశాను. నా పిల్లలు ఇద్దరు సార్ కొడుకులు అనాథాశ్రమంలో చదువుకున్నారు, అనాథ ఆశ్రయంలో. ఈరోజు నా కోట్లు ఆస్తే కానీ నేను ఉంచుకుంటే, వదలకుండా ఉంటే, సేవ కొరకు విడిచిపెట్టకుండా ఉంటే, నా కొడుకులు ఈరోజు నెంబర్ 1 పొజిషన్లో లండన్లో, యూరోప్లో లేదా అమెరికాలో వాళ్ళు మంచి ఉద్యోగాలు చేసేవారు. కానీ కనీసం నేను ఆంధ్రప్రదేశ్ సేవకు వచ్చాక సార్ 35 సంవత్సరాల సేవలో ఒక సైకిల్ కూడా కొనుక్కోలేదు నేను. అంత నిస్వార్థంగా సేవ చేశాను. కానీ మా ప్రాంతం వాళ్ళు చాలామంది ప్రేమిస్తారు, కానీ లేని వాళ్ళు పాపం, లేని వాళ్ళు అంతే. ఆ లేని వాళ్ళ దగ్గర మా ఊరిని చాలామంది అంటారు, పేడ కంపులో ఉన్నారేంటి సార్ అంటారు నన్ను. హైటెక్ సిటీలో బొంబాయిలో నెంబర్ 1 కొలాబా సెంటర్లో బ్రతికాను నేను. ఎన్ని సంవత్సరాలు? 10 సంవత్సరాలు. కానీ ఎక్కడున్నాను నేను? చిన్న పల్లెటూరుకు దేవుడు పంపాడు. అక్కడ మంచి మందిరం కట్టాం, మరొక మందిరం కడుతున్నాం. కానీ ఒక పూట తిని మేము ఒక పూట పస్తుంటాం. మా పిల్లలు కూడా జత బట్టలు కొనే స్తోమత కూడా లేదు. మరి అనేకులకి ఎందుకు కొంటున్నారు సార్ మీరు అంటారు. అనేకులు కొంటాను నేను. నాకు అనాథలన్నా, దిక్కులేని వారన్నా, హరిపేదలన్నా చాలా ఇష్టం. వాళ్ళకి నేను ఎప్పుడు బట్టలు పంచిపెడతాను. ప్రియులారా, అలా మీరు కూడా పంచిపెట్టండి. దేవుడు మీకు సహాయం చేస్తాడు. నీకోసం వ్రాయబడుతుంది. నువ్వు చనిపోయి లోకం నుంచి నువ్వేం పట్టుకెళ్ళవు, కానీ అనాథలకి దేవుని మందిరానికి నువ్వు బలపరిచింది, ఇచ్చింది వ్రాయబడుతుంది. నీవు కూడా ఒక పత్రిక రాసుకో నీ పేరు మీద. దేవుడు నువ్వు రాసిన ప్రతిని బట్టి, ద్వితీయోపదేశకాండం 17:18 ఉంది, ఒక ప్రతిని రాసుకొని ఉంది. నువ్వు రాసిన దాన్ని బట్టి, నువ్వు చేసిన త్యాగాన్ని బట్టి దేవుడు నిన్ను దీవించును గాక. పరిశుద్ధుని వాక్యం బిడ్డలు దీవించండి. రాబోతున్న రాకుండా సిద్ధపరచండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
ఏ పాటి వాడనయ్యా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి వాడనయ్యా నాపై కృప చూపుటకు. ఏ పాటి వాడనయ్యా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి వాడనయ్యా నాపై కృప చూపుటకు. నా దోషము భరించి నా పాపము క్షమించి నన్ను నీలా మార్చుటకు కలువరిలో మరణించి ప్రేమించే ప్రేమమయుడా, నీ ప్రేమకు పరిమితులేవి. కృప చూపు కృపగల దేవా, నీ కృపకు సాటి ఏది? ఏ పాటి వాడనయ్యా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి వాడనయ్యా నాపై కృప చూపుటకు. ఏ పాటి వాడనయ్యా.
చేతిలో మట్టి.